హాయ్ అండి, నేను మీ లక్ష్మి. రెండే ఇంగ్రీడియంట్స్తో హెల్దీ laddu చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 200 గ్రాములు నువ్వులు తీసుకున్నానండి. అవి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఓ 10-12 అరేబియన్ డేట్స్ తీసుకున్నానండి. అవి లోపల సీడ్ తీసేసేద్దాం. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. దాన్ని ఈ నువ్వులు పొడిలో వేసేసుకుందాం. ఒక 2-3 టేబుల్ స్పూన్లు గీ యాడ్ చేసుకుందామండి. హోమ్ మేడ్ గీ అండి. అవి బాగా కలుపుకుందాం. laddu చుట్టుకుందామండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అన్నీ పచ్చివే వేసాం కాబట్టి ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, బయట ఉంటే పాడైపోతాయి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకుని పెట్టుకున్నానండి ముందుగానే. దాంట్లో అట్లా అద్దుకుని పెట్టుకుంటే చూడటానికి బాగుంటాయి. రెడీ అయిపోయిందండి హెల్దీ అయిన ఈ నువ్వుల laddu.